Last year, one at Mumbai, Chennai and again at Chennai and previous Heartfelt moment and now it's time for a our... launch, a special book named Synapse, a pharmacy book for various competitive exams. And here awesome. the dignitaries holding the books, ready to unveil. With a round of applause, ladies and gentlemen, please put your hands together as our dignitaries, our chief guest, unveil. వెరీ స్పెషల్ బుక్ నేమ్ స్నాప్స్ ద బుక్టర్ ఏ రామ్ కృష్ణం ఆఫ్ అర్ అమేజింగ్ ఫ్రెమెండస్ తెలంగాణ గవర్నమెంట్ మీ అందరికి తెలిసిందే చప్పట్ల పైన జిఎస్టీ లేదంట మీరు చప్పట్లు కొట్టచ్చు Moving ahead, moving ahead with the fel station, ladies and gentlemen. It is with great honor that we now proceed to felicitate our esteemed chief guest and the guest of honor, whose presence here today graces us with inspiration and wisdom. I request Fata Reddy Garu and TV Nara to felicitate our guest of honor, Sri Sridhar Babagaru. Can we hear it? కంపెనీ కాల్డ్ ఈ స్పార్క్ పబ్లికేషన్స్ మళ్ళీ స్టార్ట్ చెప్తారా సో నమస్కారం అండి నా పేరు ఉమాశంకర్ మేము ఈ స్పార్క్ పబ్లికేషన్స్ అనే కంపెనీ నుంచి స్టాల్ పెట్టాము ఇక్కడ ఐపీసీలో సో ఇక్కడ మేము ఏంటంటే సినాప్స్ అనే ఒక బుక్ మేము లాంచ్ చేసాం దట్ ఈజ్ యూస్ఫుల్ ఫర్ ఆల్ ద ఫార్మసీ స్టూడెంట్స్ ఎస్పెషల్లీ జీప్యాడ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ నైపర్ ఇలాంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఈ బుక్ లాంచ్ చేసాము దీనికి మెయిన్ ఆథర్ వచ్చి డాక్టర్ రామకిషన్ సార్ ఈజ్ వర్కింగ్ యాజ్ ఎ డిప్యూటీ డ్రగ్ కంట్రోలర్ ఇన్ సిడిఎస్ఈ అండ్ సెకండ్ ఆథర్ ఆథర్ ఈజ్ డాక్టర్ జ్యోతిశ్రీ సో షీఈ వర్కింగ్ యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇన్ సైన్ అసోసియేట్ ప్రొఫెసర్ ఇన్ సెయింట్ మేరీస్ కాలేజ్ సో దిస్ బుక్ ఈజ్ హెల్ప్ఫుల్ ఫర్ ఆల్ ద పీపుల్ సో నా జ్యోతిశ్రీ మేడం ఇల్ స్పీక్ సంథింగ్ అబౌట్ ద బుక్ సార్ హలో పబ్లికేషన్ తరఫు నుంచి ఫస్ట్ బుక్ సినాప్స్ అనే బుక్ రిలీజ్ చేశాము దానికి మెయిన్ ఆథర్ వచ్చి రామ్ కిషన్ సార్ డిప్యూటీ డ్రగ్ కంట్రోలర్ ఆఫ్ ఇండియా కోఆథర్ నేను డాక్టర్ జ్యోతిశ్రీ నా పేరు దీంట్లో మెయిన్ కంటెంట్ ఏంటి అంటే దిస్ బుక్ ఈజ్ యూస్ఫుల్ ఫర్ ఆల్ ఫార్మసీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ లైక్ జీ ప్యాట్ డ్రగ్ ఇన్స్పెక్టర్ గవర్నమెంట్ ఫార్మసిస్ట్ అండ్ ఎవ్రీథింగ్ విచ్ కంటైన్స్ టోటల్ లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎంసీక్యూస్ అండ్ బిట్స్ ఆబ్జెక్టివ్స్ ఇంక్లూడింగ్ ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఆల్సో సిలో ఈ బుక్ లాంచ్ చే ఈరోజు మార్నింగ్ ఇనాగ్రల్ సెషన్లో ఈ బుక్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క చేతుల నుంచి ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది థ్యాంక్ యూ